సోమవారం అచ్చంపేట నియోజకవర్గంలోని మాచారం గ్రామంలో ఇందిరా సౌర గిరిజన వికాసం పథకం ప్రారంభోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో డిప్యూటీ సీఎం ప్రసంగించారు. తెలంగాణ గడ్డపై ఉన్న జల్, జంగల్, జమీన్, భూమి కోసం, భుక్తి కోసం పోరాటం వంటి నినాదాలు చట్టాలుగా మారాలంటే రాష్ట్రంలో మరో ఇరవై ఏళ్లు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండాలి అన్నారు. ఇందిరా సౌర గిరిజన వికాసం పథకం ప్రారంభించిన ఈరోజు భారతదేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగిన సుదినం అన్నారు. దేశంలోనే గర్వించదగిన గొప్ప కార్యక్రమం ఇది అని పేర్కొన్నారు. నినాదాలను చట్టంగా మారుస్తున్న ఈ తరుణంలో తన జన్మ ధన్యమైందని, వజ్రం లాంటి ముఖ్యమంత్రి, వజ్రాల లాంటి మంత్రుల హృదయ అంతరాల్లోంచి ఈ పథకం ఉద్భవించింది అన్నారు. తరతరాలుగా అడవిలో మగ్గిపోతూ, సంపద లేక మదనపడుతూ, రక్తాన్ని పణంగా పెట్టి పోరాడిన ఇంతకాలం గిరిజనులు లాభం పొందలేదు అన్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి నాయకత్వంలో తీసుకువచ్చిన నల్లమల డిక్లరేషన్తో రాష్ట్రంలోని అన్ని గిరిజన ప్రాంతాలకు ప్రయోజనం చేకూరుతుందని డిప్యూటీ సీఎం పేర్కొన్నారు. నల్లమల డిక్లరేషన్ తూచా తప్పక పాటించి నాలుగు సంవత్సరాల్లో ఈ రాష్ట్ర గిరిజనులకు ఫలితాలు అందిస్తాం అన్నారు. రాష్ట్ర ప్రజలపైన అపారమైన ప్రేమ, తరతరాలుగా వెనుకబడ్డ బిడ్డలకు మేలు చేయాలన్న సీఎం రేవంత్ రెడ్డి ఆలోచనలతో నల్లమల డిక్లరేషన్ ప్రకటిస్తున్నట్టు తెలిపారు. ఏమీ పొందలేక దూరంగా ఉన్న గిరిజన బిడ్డలకు పన్నెండు వేల ఆరు వందల కోట్లతో పథకాన్ని ప్రారంభించడం ఓ గొప్ప సాహసంగా డిప్యూటీ సీఎం అభివర్ణించారు. గిరిజనులు తలెత్తుకొని బతికేలా ఈ పథకం చేయూతనిస్తుందని అన్నారు. ధనికులకు మాత్రమే అందుబాటులో ఉండే అవకాడో వంటి పంటలను గిరిజనులకు అందుబాటులోకి తీసుకువచ్చాము. ఈ పంట రెండు సంవత్సరాల్లో ఫలితాలు ఇస్తుంది. ఈలోపు గిరిజనులకు ఆదాయం వచ్చేలా అంతర పంటకు సాగుకు ఉచితంగా ఉద్యాన శాఖ ద్వారా మొక్కలు పంపిణీ చేస్తాం అని డిప్యూటీ సీఎం తెలిపారు. పది సంవత్సరాల పాటు అన్యాయానికి గురైన రాష్ట్ర ప్రజలను విముక్తి చేసేందుకు పీసీసీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గత ఎన్నికల ముందు భారీ సభలు నిర్వహించగా, సీఎల్పీ నేతగా నేను పీపుల్స్ మార్చ్ పేరిట ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు పాదయాత్ర చేశామని వివరించారు. ఆనాడు నల్లమల ప్రాంతాల్లో పర్యటించినప్పుడు వారి గుండెల చప్పుడు విన్నాం, వారి ఆవేదనలు అర్థం చేసుకున్నాం. ఆ గుండెల చప్పుడు నుంచి వచ్చిందే నల్లమల డిక్లరేషన్ అన్నారు. గత ప్రభుత్వంలో గిరిజనులు పంట పండించుకోవడానికి వెళితే మహిళలని చూడకుండా చెట్టుకు కట్టేసి కొట్టారు, పురుషులపై పోలీసు కేసులు నమోదు చేశారు అని డిప్యూటీ సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రం అభివృద్ధి చెందవద్దని, ఫలితాలు ప్రజలకు అందవద్దని, నిత్యం ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వంపై ఒక మాట అన్నా కుట్ర చేసినా అది రాష్ట్ర ప్రజలపై కుట్రగానే భావిస్తాం అని ప్రకటించారు.
జూన్ రెండున గిరిజన యువతకు రాజీవ్ యువ వికాసం స్వయం ఉపాధి పథకం ద్వారా వెయ్యి కోట్లు మంజూరు చేయబోతున్నట్టు ప్రకటించారు. ఇది పేదల ప్రభుత్వం, మన ప్రభుత్వం గుండెల్లో పెట్టుకుని కాపాడుకోండి. ఇందిరా జల వికాసం ఆరంభం మాత్రమే, కాబోయే రోజుల్లో అనేక సంక్షేమ పథకాలు అమలు చేయబోతున్నాం అని తెలిపారు. సంపద సృష్టిస్తాం, ప్రతిపక్ష పేదల కోసం ఖర్చు చేస్తాం అన్నారు. ఈ ఆలోచనలో భాగంగానే ఇప్పటి వరకు అనేక సంక్షేమ పథకాలు ఇందిరమ్మ ప్రభుత్వం తీసుకొచ్చిందని వివరించారు. రాష్ట్రంలోనే ప్రిమిటివ్ ట్రైబ్స్ అందరికీ ఐదు లక్షలతో ఇందిరమ్మ ఇళ్లు నిర్మిస్తామని ప్రకటించిన సీఎం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో యావత్ కేబినెట్ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తుందని నల్లమల సాక్షిగా మాట ఇస్తున్నాను అన్నారు. యంగ్ ఇండియా రెసిడెన్షియల్ పాఠశాలల ద్వారా ఓ ఉమ్మడి కుటుంబాన్ని, అద్భుతమైన సమాజాన్ని నిర్మించబోతున్నాం అని తెలిపారు. ప్రతి పాఠశాలను సుమారు ఇరవై ఐదు ఎకరాల్లో రెండు వందల కోట్లతో నిర్మిస్తున్నాం. మొదటి దశలో నూట నాలుగు పాఠశాలలు ఒకేసారి మంజూరు చేశాం. ఇందుకు గాను పదకొండు వేల ఆరు వందల కోట్ల నిధులు విడుదల చేస్తూ ఉత్తర్వులు కూడా ఇచ్చామని డిప్యూటీ సీఎం వివరించారు. పది సంవత్సరాలు పరిపాలించిన వారు ఒక్క రోజు కూడా పేద బిడ్డల ఆహారం గురించి ఆలోచించలేదు. సీఎం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే కేబినెట్ సహచరులు అందరినీ కూర్చోబెట్టి ధరలు పెరిగాయి, సంక్షేమ వసతి గృహాల విద్యార్థుల డైట్ ఛార్జీలు నలభై పర్సెంట్ పెంచండి, కాస్మెటిక్ ఛార్జీలు రెండు వందల శాతం పెంచండి అంటూ ఆదేశాలు ఇచ్చారని వివరించారు.
ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసుకున్నారు మొత్తం? ఇరవై తొమ్మిది మంది రైతుల ఎన్ని ఎకరాలు అయింది ఇప్పుడు ఇది?
సార్
ఎకరన్నర అంటే దాదాపుగా నలభై నలభై ఐదు నలభై ఐదు ఎకరాలు ఉన్నది. మంచిగా నీళ్ళన్నీ మంచిగా పడ్డాయి కదా.
పడ్డాయి సార్.
తో తోట ఏమేమి తోట పెట్టారు?
నిమ్మ, ఆవకాడ
ఓ ఆవకాడ పెట్టిరా?
సార్,
దా దానిమ్మ కూడా పెట్టిరా అమ్మా?
దాని కొబ్బరి కూడా సార్.
ఓకే, మరి మంచిగా బతికి భట్టి విక్రమార్క సార్ బాగా ఆలోచించి మీకు.
బత్ మా గారు, మా కలెక్టర్ సార్ గారు, మా కమిషనర్ శరత్ సార్ గారు, మా పిఓ సార్ గారు, వీరందరి ఆధ్వర్యంలో మాకు ఇంత ముందుకు తీసు.